Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తారీఖున వస్తుంది కదా. ఏ ఏ సమయాలలో వస్తుందో తెలుసుకుందాం. నది స్నానం బ్రహ్మ ముహూర్తం 4:52 నుండి 5:44 వరకు ఉంటుంది. నవంబర్ 5 పూజా సమయం ఉదయం 7:58 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఉసిరి దీపం సాయంత్రం 5:15 నుండి 7:05 వరకు ఉంటుంది. తులసి కోట కింద, ఉసిరి చెట్టు కింద, శివాలయంలో లేదా విష్ణాలయంలో వెలిగించడం అత్యంత శుభప్రదంగా చెప్తారు. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు దీపారాధన చేస్తే చాలా మంచిది. ఉపవాసము ఉండి దీపారాధన చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. తులసి కోట కింద, ఉసిరి చెట్టు కింద, శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో వెలిగించడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు: ముందుగా 365 ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి తర్వాత ఒక వెడల్పాటి ప్రమిదలో మట్టిది కానీ పిండి ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఈ 365 ఒత్తులను స్తంభంలాగా నిలబెట్టాలి. దీపం వెలిగించే విధానం: అగ్గిపుల్లతో, కొవ్వొత్తితో దీపాన్ని వెలిగించకూడదు. అగరబత్తితో దీపారాధన చేయాలి. తర్వాత కొద్దిగా నెయ్యి వేయాలి. ఆ దీపారాధనలోనే కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరుగా 2-3 చుక్కల నెయ్యిని వేయాలి. ఎవరు చేయాలి? ఇంటి యజమాని చేస్తే అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. యజమాని వెలిగించే సమయంలో భార్య, పిల్లలు ఆయన చేయికి తగిలినా సరిపోతుంది. మంత్రం: దామోదరం ఆవాహయామి, త్రయంబకం ఆవాహయామి మంత్రాన్ని ఉచ్చరించాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించాలి. శివుని అష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. తర్వాత అగరబత్తీలు వెలిగించి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత హారతి ఇవ్వాలి. ఈ నియమాలతో కార్తీక పౌర్ణమి ఆచరిస్తే శివానుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగించడం వల్ల కొన్ని దోషాలు పోతాయండి. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన ముఖ్యంగా 365 ఒత్తులు దీపం వెలిగించడం వల్ల ఈ కింది దోషాలు, లోపాలు పరిహారం అవుతాయి. నిత్య దీపారాధన లోపం: సంవత్సరం మొత్తము ఇంట్లో లేదా ఆలయంలో దీపాలు ఆ లోపం మొత్తము 365 ఒత్తులు దీపంతో పరిహారం అవుతుంది. పాపక్షయం: కార్తీక పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనది. ఈ రోజున దీపారాధన చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది.
లక్ష్మీ కటాక్షం. దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. 365 ఒత్తులతో దీపం వెలిగించి దాన ధర్మాలు చేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి భక్తులకు అష్టైశ్వర్యాలు, సంపద కలుగుతాయి. ముక్తి ప్రాప్తి. ఈ పవిత్ర దినాన శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ముక్కోటి దేవతలను పూజించినట్లు. ఈ దీపాలను చూసిన వారి పాపాలు పటాపంచలై జీవితాంతము వారికి ముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. Thank you for watching. Please subscribe.